బృందావనంలోని శ్రీకృష్ణుని అద్దాల మందిరాన్ని చూసొద్దాం రండి.
నాన్న నాకు తోక నచ్చింది.
ఆ.
అదిగో కోతి. నాన్న అదిగో కోతి.
ఉమ్.
కోతి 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 చాలా కోతులు.
కృష్ణుడు పర్వతం ఎత్తుతాడే అదే.
ఈ దేవాలయాన్ని 3 అంతస్తుల్లో నిర్మించారు. లోపల రంగురంగుల అద్దాలతో ఎంతో చూడముచ్చటగా ఉంది. మీరు కూడా ఒకసారి చూడండి. వీడియో నచ్చితే లైక్
పద.
నాకు గుర్తుంది.
చేసి షేర్ చేయండి.
ఉమ్.
వరద వచ్చినప్పుడు లేపాడు కదా
పద. చూసినాడు అబ్బా, ఇటు చూడు.
నాన్న. పాము చంపుతున్నాడు కృష్ణుడు దానికి.
ఉమ్. చూసావా కృష్ణుడు? అయ్యో.
ఇక్కడంతా కృష్ణులే.
ఉమ్.
నా తిరుగు అక్క బృందావనం లేపాడు.
రాధాకృష్ణుల కిరీటాలు, వీటికే పూజలు చేస్తారు ఈ మందిరంలో. స్వామివారి ధరించిన కిరీటాలు.
దండం పెట్టుకున్నావా స్వామికి? అద్దాల మందిరం.
కింద కింద దిగాలి గురు.
ఉమ్. ఇంక చాలా ఉన్నాయి. పైకి ఎక్కాలి, కింద దిగాలి.
ఇటురండి ఇటురండి.
అటు వెళ్దామా?
పాప పాప పాప.
శ్రీకృష్ణుడు తన పుట్టిన దగ్గర నుంచి తను చేసినటువంటి మహిమలన్నీ ఈ గృహలో బొమ్మల రూపంలో ఏర్పాటు చేశారు. టికెట్ 5 రూపాయలండి. మేము మా ఫ్యామిలీతో అందరం కలిసి వెళ్ళాము.
వెళ్ళు.
కృష్ణుడు
పద పద, వీళ్ళని పట్టుకో ముందు. ఫోన్ అబ్బా. పదండి.
నానమ్మ ఇదేంటి?
జైల్లో పుట్టిన ప్రదేశం అది చూపించేది. పదండి.
చూడయ్యా కృష్ణయ్య, చిన్ని కృష్ణ, మా చిన్ని కృష్ణ అల్లరి తగ్గేలా చూడయ్యా.
చిన్నప్పుడు ఆ కృష్ణుడు ఇంకా అల్లరి ఎక్కువ చేసాడు మనకన్నా. పద పద పద,
మా చిన్ని కృష్ణ.
ఏంటిది
నడుస్తూ ఉండాలి.
నాన్న? ఇదేంటిది?
ఈయన తల్లిదండ్రుల్ని, ఋషి ఒక ఆయన తల్లిని తండ్రిని కళ్ళు లేకపోతే మోసుకెళ్తాడు అట్ట భుజాన్ని పెట్టుకుని. అయింది.
పాము.
ఇగో
నీళ్ళు ఏమున్నాయా లోపల? నీళ్ళు లేవు.
సముద్రంలో నదిలో నుంచి నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు వస్తాయి
నీళ్ళు ఉండవు.
నీళ్ళు ఉండవు.
పదండి.
పదండి,
ఊరికే బొమ్మ.
మా కృష్ణుడికి అల్లరి తగ్గించయ్యా.
అలర తగ్గించడు ఆయన. పదండి పదండి, 5 రూపాయలు దగ్గర చూడన్నా. పదండి నడవండి.
అదిగో శివుడు బొట్టని కన్నులో ఉన్నాడు ఇక్కడ.
నడువు సరే నడువు.
నాన్న ఇదేంటి?
కృష్ణుడిని చూడడానికి శివుడు వస్తాడు. ఎలా ఉన్నాడు ఏంటో చూసి వెళ్ళడానికి అప్పుడు అది. శ్రీకృష్ణుడు
కొంగ నిలిచాడు.
హంస, హంస, ఈ హంస కాదు, ఇది ఒక రకం పక్షి. మనం కృష్ణుడి సీరియల్లో చూసామే, కృష్ణుడిని తీసుకెళ్ళిపోవడానికి వచ్చే పక్షి.
నాన్న
ఆ పక్షి ఇది.
ఈ మొత్తం ముక్కు మొత్తం వేసేసాడు కృష్ణుడు.
మొత్తం పట్టుకుని ఎరదీసేస్తాడు. పదండి
పద పదండి పదండి.
చచ్చిపోయింది.
పదండి. మొదలు
ఇదేంటి నాన్న?
ఇది సర్పం, విష సర్పం. దాని మీద దాన్ని కొట్టి నదిలో నుంచి పంపించేస్తాడు.
పదండి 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 పదండి.
నదిలో ఉన్న నీళ్ళన్నీ విషం చేసేస్తున్నాడు అని.
ఇదేంటి?
బ్రహ్మ ఒకసారి కృష్ణుడిని కోసం అని చెప్పి అందరిని మాయం చేసేస్తాడు చూసావా? అప్పుడుది అది.
నాకు గుర్తుంది అది.
నువ్వు ఒక్కడవేననుకుంటున్నావేమో, నీలాంటి వాళ్ళు వేల మంది ఉన్నారు బ్రహ్మలు అని చెప్పి చూపిస్తాడే అది. పదండి. కాదు కాదు, కృష్ణుడు నోరు అన్న మట్టి తిన్నప్పుడు నోరు చూపిస్తాడు చూసావా?
కృష్ణుడు అప్పుడు దానిలో మన భూమి ఉండిద్ది.
అది. ఇవి ఇక్కడ ఆవు దగ్గర పాలు తాగేస్తున్నాడు చూడు. బలరాముడేమి అమ్మ పాలు తాగేస్తున్నాడు తమ్ముడు అని చెప్తుంటే, ఇగో తల్లి అక్కడ పైన చూసావా కర్ర పట్టుకుని తప్పు అట్లా చేయకూడదు అనేది. ఇగో కృష్ణుడి కోసం భజన చేస్తున్నాడు, పూజ చేస్తుంటే ఆయన కనబడతాడు ఇక్కడ.
చెప్తే ఇప్పుడు తాగుతున్నాడు బాగా.
ఇగో అల్లరి, ఇదిగో
ఇవి అల్లం చేస్తున్నారు చూడు. ఉచ్చులో అల్లం తీసేసుకుంటున్నారు.
పుట్టి మీద వెనబోస తీసేసుకుంటున్నాడు కృష్ణుడు.
ఓపికలో వాళ్ళందరూ
పుట్టి మీద వెనపోసా
నాన్న కోతి రాముడు, ఆహా కోతి, హనుమంతుడు బంతులు
హనుమంతుడు అదే సరే వాళ్ళమ్మ వస్తుంది. హనుమంతుడు రండి రండి
రండి రండి.
వచ్చేస్తుంది.
చూస్తాను రండి.
దిగి
కృష్ణుడు ఇక్కడ ఓపికల్లో స్నానం చేస్తే చీరలు ఎత్తుకుపోయాను. చీరలు మళ్ళీ అడుగుతున్నాను.
చీరలు ఇవ్వండి, చీరలు ఇవ్వండి.
సరస్వతి కృష్ణుడు తలుపుకుంటాను.
ఇదేంటి?
సరస్వతి వెళ్ళి కృష్ణుడు
ఇదేంటి?
ఇలా కృష్ణుడే, ఇలా కృష్ణుడే,
ఇదేంటిది?
ఓపికలో కృష్ణుడు రాధా గోపాల కృష్ణ.
రాధాకృష్ణుడు
రాధా గోపాల కృష్ణ, రాధా గోపాల గోపాల కృష్ణ, రాధా గోపాల కృష్ణ, రాధా
పడవ మీద వెళ్తున్నారు. ఇది మహాభారతం. ద్రౌపది చీర లాగేటప్పుడు కృష్ణుడు చీర ఇచ్చాడు.
చీరలు చీరలు లాగితే కృష్ణుడు ఇస్తాడు.
రాక్షసుడు
కృష్ణుడే.
కాదు, రాక్షసుడు.
సరే
తర్వాత కృష్ణుడు వచ్చి ఆపుతాడు.
రా ఇగో రా కృష్ణయ్య.